ఓకే, ఇక పీకే రీసెంట్ ఇంటర్వ్యూ గురించి మనం మాట్లాడదాం. పీకే రీసెంట్ ఇంటర్వ్యూ, పీకే అంటే నా దృష్టిలో ఒక వేణుస్వామి టైపు, నా దృష్టిలో, నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే మనగోడు మనోడు చేసేటటువంటి అతనికి ఒక టీం ఉంటుంది, ఆ టీం ఏదో క్యాలిక్యులేషన్ చేస్తుంది, సైంటిఫిక్గా కొంత డేటాని సేకరిస్తుంది, శాంపిల్ సర్వేలు చేపడుతుంది. వీటన్నిటికంటే కూడా ఇతను బేసిక్ కామన్ సెన్స్ని వాడి న్యూస్ అండ్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి మెసేజెస్ ఆధారంగా ఒపీనియన్స్ చెప్తాడేమో అనిపిస్తుంది. సేమ్ లైక్ వేణుస్వామి జోస్యం చెప్తే ఎలా ఉంటుంది అలాగా నోటికి ఏదో వస్తే అది చెప్తాడు కదా, అందులో ఏమో రెండు మూడు తగిలే అనుకోండి, రాళ్ళు తగులుతాయి కదా, చీకట్లో నాలుగు రాళ్ళు ఎత్తే ఒకటి తగులుతుంది కదా, ఆ తగిలేదాన్ని ప్రచారం చేసుకుని ఇదిగో నేను చెప్పాను అయ్యింది అంటాడు. అరే నేను చెప్పింది అవ్వని దాని గురించి అడుగుతున్నారు, నేను చెప్పింది అయిన దాని గురించి కూడా అడగాలి కదా, సో అన్నీ అవ్వాలని రూల్ ఉందా ఏంటి అంటాడు మళ్ళీ. అలాగే ఇక్కడ పీకే కూడా నెక్స్ట్ తన ఉనికి కాపాడుకోవాలి, ఒక పార్టీ పెట్టాడు బీహార్లో ఏదో పీకుదామని, అది కూడా అవ్వట్లేదు, అవన్నీ సాధ్యం కావట్లేదు. బట్ పీకే అనే ఒక పొలిటికల్గా నాకు తెలిసి ఒక పొలిటికల్ బ్రోకర్ అంతే. సో ఇతగాడు చేసిన కామెంట్స్ పాజిటివ్గా, బీజేపీకి పాజిటివ్గా ఉన్నా, కాంగ్రెస్కి పాజిటివ్గా ఉన్నా, వైసీపీకి అగెనిస్ట్గా ఉన్నా, టీడీపీకి ప్రోగా ఉన్నా, అవంత క్లారిటీ ఉన్నటువంటి అంశాలుగా పరిగణించ పరిగణించాల్సిన అవసరం లేదు. అంటే ఈయన ఏమంటున్నానంటే, ఉదాహరణకి బాగా గెలిచే అవకాశం ఉన్న పార్టీకి ఈయన ఇప్పుడు క్యాంపెయిన్ చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు. గెలిచే పార్టీ పక్కన ఉంటాడు, ఓడుతా ఇది ఏమైనా ఓడే అవకాశం ఉంది. సోషల్ మీడియా బేసిక్ ఈయన మైండ్ సెట్ మొత్తం సోషల్ మీడియానే మీడియా మీదనే ఉంటుంది. అది కాకపోతే మీడియాలో ఇతన్ని హైప్ చేయడం వల్ల జరిగింది. తాజాగా బర్కాదత్కి ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు మనం ఒకసారి పరిశీలిద్దాం. సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ స్కోర్ మూడు వందలు, వారు చెబుతున్నట్టు మూడు వందల డెబ్బై అసాధ్యం. ప్రభుత్వంపై నిరాశ ఉన్నప్పటికీ మోడీ పట్ల ప్రజల్లో ఆగ్రహం లేదు. విపక్ష కూటమి పొరపాట్లు చేసింది, అంది వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంది. మోదీ త్రీ పాయింట్ ఓలో నాలుగు పెద్ద నిర్ణయాలు, కాంగ్రెస్లో అజ్ఞానం, సోమరితనం, అహంకారం, జాతీయ మీడియాతో ప్రశాంత్ కిషోర్. ఇవన్నీ కూడా ప్రశాంత్ కిషోర్ యొక్క అవకాశవాద వ్యాఖ్యలుగానే పరిగణించాలి. గెలుస్తున్న పార్టీని పొగట్టం, ఓడిపోతున్నటువంటి ఆ విపక్షాలని అట్లా తూర్పారబట్టడం, అది నేచర్. అది భవిష్యత్తులో తను కొంచెం మళ్ళీ ఎదగాలి, మళ్ళీ డబ్బులు సంపాదించాలి పార్టీల దగ్గర, ఇవన్నీ కూడా. అయినప్పటికీ ఇందులో కొన్ని నిజాలు ఉన్నాయి, కొన్ని అలా చీకట్లో వేసిన రాళ్ళు ఉన్నాయి, వాటిని కూడా మనం పరిశీలిద్దాం. బర్కదత్తో ఇతను మాట్లాడుతున్నప్పుడు ఆ ఇంటర్వ్యూ చూశాను, అందులో ఎంత డేంజరస్గా మాట్లాడుతున్నాడంటే, మా మోదీకి అనుకూలంగా హిందూ ఓట్లు కొన్ని ఉన్నాయి, కానీ అలాగే మోదీకి అననుకూలంగా ఉన్నటువంటి హిందువులు కూడా ఉన్నారు. ఆ హిందువులు ఎవరంట? కమ్యూనిస్టులు, అలాగే భీమ్, జై భీమ్ అనేవాళ్ళు, సెక్యులర్లు, వీళ్ళందరూ కూడా మోదీకి అననుకూలంగా ఉన్నవాళ్ళు. వీళ్ళని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వైపు తిప్పుకోవడంలో ఫెయిల్ అయ్యింది అని చెప్పి హిందువుల్ని ఏ విధంగా విడగొట్టాలో ఓపెన్గా డిస్కస్ చేసుకుంటారు బర్కాదత్తు ఈయన.
అంటే ఎంత స్పష్టంగా ఇవి రాజకీయాలంట. మరేమో మరి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి దాదాపుగా మూడు వందల సీట్లు వస్తాయని రాజకీయ విశ్లేషకుడు ప్రశాంత్ కిషోర్ జోష్యం చెప్పారు. జోష్యం అనడం కరెక్టే, ఎందుకంటే ఆ మాటలకి ప్రమాణాలు టెక్నికల్గా డీటెయిల్స్ ఏమి ఉండవు కాబట్టి. ప్రధాని నరేంద్ర మోదీపై ప్రజల్లో పెద్దగా ఆగ్రహం లేదు. మంగళవారం జాతీయ మీడియాతో ప్రత్యేకంగా మాట్లాడిన ప్రశాంత్ కిషోర్ బీజేపీకి సొంతంగా మూడు వందల డెబ్బై సీట్లు రావడం అసాధ్యమన్నారు. ఎన్డీఏకి నాలుగు వందల పైగా సీట్లు వస్తాయని మోదీ చెప్పినప్పటికీ ఇది సాధ్యం కాదని నేను స్పష్టం చేశాను. కార్యకర్తల మనోధైర్యాన్ని పెంచేందుకే చార్ సౌ పార్ నినాదాలు అండ్ ప్రస్తుత పరిస్థితుల్లో ఆ పార్టీకి రెండు వందల డెబ్బై మార్కు కంటే దిగువకు పడిపోదని కూడా నేను నమ్ముతున్నాను. గత ఎన్నికల్లో మూడు వందల మూడు సీట్లు గెలిచినట్లుగానే ఈసారి కూడా ఇంచుమించు అదే ఫలితం అని రావచ్చని కిషోర్ చెప్పారు. ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో భాజపాకి ఢోకా లేదు. దక్షిణ తూర్పు ప్రాంతాల్లో కూడా సీట్లు పెరుగుతాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు వందల యాభై సీట్లు ఉత్తర పశ్చిమ ప్రాంతాల నుంచి వచ్చాయి. ఇప్పుడు ఇందులో యాభై సీట్లు తగ్గుతాయా అనేది ప్రశ్న. అదే సమయంలో తూర్పు దక్షిణాదిలో గతంలో కంటే పదిహేను ఇరవై సీట్లు పెరుగుతాయి. అందువల్ల మూడు వందల ప్లస్కి ఢోకా ఉండదు అనేది పీకే వివరణ. అంతేకాకుండా మోదీ పనితీరుపై ఒక వర్గంలో నిరాశ ఉన్నప్పటికీ అంతగా ఆగ్రహం లేకపోవడం గమనించాల్సినటువంటి అంశమన్నారు. త్రీ పాయింట్ ఓలో నాలుగు పెద్ద మార్పులను కూడా చెప్పడం జరిగింది. ఏంటి అంటే మోదీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వంలో నాలుగు పెద్ద మార్పులు జరగవచ్చు అని చెప్తున్నారు. పెట్రోలియంను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావడంతో పాటుగా రాష్ట్రాల ఆర్థిక స్వయం ప్రతిపత్తిపై గణనీయమైన ఆంక్షలు విధించవచ్చు అని చెప్తున్నాడు. కొత్త ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభమవుతుందని నేను భావిస్తూ ఉన్నాను. అధికారం, వనరులు రెండింటిలోనూ ఎక్కువ ఎక్కువ కేంద్రీకరణ ఉంటుంది. రాష్ట్రాల ఆర్థిక స్వయం ప్రతిపత్తిని తగ్గించేటటువంటి ప్రయత్నం కూడా ఉంటుంది. ప్రస్తుతం రాష్ట్రాలకు మూడు ప్రధాన ఆదాయ వనరులు ఉన్నాయి. అవి పెట్రోలియం, మద్యం, భూమి. సో పెట్రోలియంను జీఎస్టీ పరిధిలోకి తెచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు. దీనివల్ల రాష్ట్రాలు తమ పన్నుల వాటాను పొందేందుకు కేంద్రంపై మరింత ఆధారపడాల్సి వస్తుంది. రాష్ట్రాలకు వనరుల పంపిణీలో ఆలస్యం జరగవచ్చు. ఆర్థిక బాధ్యత, బడ్జెట్ నిర్వహణ నిబంధనల్ని కఠినతరం చేయవచ్చు అని అంచనా వేశాడు. నెక్స్ట్, ఇవన్నీ జరగకపోతే ఈయన అంటాడు ఒక ఇంటర్వ్యూలో, ఇవన్నీ నేను చెప్పినవన్నీ జరగకపోతే నా మొహం మీద ప్యాడేసుకుని కొట్టండి అని. రెడీగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి పొలిటికల్ అనలిస్టులు చేసేటటువంటి డ్యామేజీ ఇంత అంతా కాదు. ఉన్న విషయాన్ని చెప్పకుండా నోటికి ఏది వస్తుంది మాట్లాడి వీళ్ళకి మీడియా హైప్ ఇచ్చి. కాంగ్రెస్లో అజ్ఞానం, సోమరితనం, దురహంకారం. ప్రస్తుతం అదే ఒకవేళ కాంగ్రెస్ కొంచెం గెలిచే మోడ్లో ఉందనుకోండి, చాలా ప్రోగా మాట్లాడతారు కాంగ్రెస్ పార్టీకి, నిబద్ధత, క్రమశిక్షణ, తీసుకునే నిర్ణయాలు చాణక్యమని, రెండు నాలుకల ధోరణి అంటే దాన్ని ఏమంటారు, అవకాశవాదం. ప్రస్తుతం దేశంలో కాంగ్రెస్ పార్టీ దుస్థితిపై ప్రశాంత్ కిషోర్ ఘాటుగా స్పందించారు. అజ్ఞానం, సోమరితనం, అహంకారం ఇవే ఆ పార్టీని ఎన్నికల విజయాలకు దూరంగా ఉంచుతున్నాయి. రాహుల్ గాంధీని రాజకీయాల నుంచి విరామం తీసుకోవాలని సూచించారు ఆయన. పార్టీ నాయకత్వానికి సంబంధించి స్టేటస్ కో బారికేడ్లను దాటి ముందుకు వెళ్లాలని అన్నారు. పార్టీలో ఏదో ఒక లోటు ఉందని మెరుగుపర మెరుగుపరచాల్సిన అవసరం ఉందని గ్రహించిన తర్వాత మాత్రమే తిరిగి కాంగ్రెస్ పుంజుకుంటుందని సమాధానమిచ్చారు. మానసిక అజ్ఞానం, మేధోపరమైన సోమరితనం లేదా దురహంకారం కాంగ్రెస్లో యథాస్థితిని సూచిస్తోందని వివరించారు. మొదట ప్రజలు దానికి ఎందుకు ఓటు వేయరు అనే విషయాన్ని కాంగ్రెస్కు అర్థం కావడం లేదు. రెండవది, వారు అర్థం చేసుకున్నప్పటికీ వారు దిద్దుబాటు చేయలేనంత సోమరితనంతో ఉన్నారు. మూడవది, ప్రజలు తమకు ఓటు వేయకపోయినా వారు తమ తప్పును గ్రహించి చివరికి ఓటు వేస్తారనే అహంకార భావన ఆ పార్టీ అధిష్టానంలో ఉంది. రాహుల్ భవిష్యత్తు గురించి కూడా అతను మాట్లాడాడు. కాంగ్రెస్ గెలిచినా ఓడినా పర్వాలేదు, గాంధీ వారసుడు కాంగ్రెస్లో ఎప్పుడూ కీలకమే. అదే సమయంలో వెన్నుపోటు పొడిచే సలహాదారుడు చుట్టూ ఉంటారు. రెండు వేల పద్నాలుగు, పంతొమ్మిది, ఇరవై నాలుగులో జరిగిన అన్ని లోక్సభ ఎన్నికల్లో పార్టీ అధికారికంగా ఎవరు అధ్యక్షుడైనప్పటికీ రాహుల్ గాంధీ కాంగ్రెస్కు కేంద్ర బిందువుగా ఉన్నారు. ఇది వాస్తవం. కాంగ్రెస్ దాన్ని నమ్మాలి. నిజమే ఇది, ఎందుకంటే ఇది మాత్రం నిజమే. కాంగ్రెస్ మేనిఫెస్టో ఉంది, ఆ మేనిఫెస్టో మీద రాహుల్ గాంధీ బొమ్మ ఉంటుంది. రాహుల్ గాంధీకి ఆ కాంగ్రెస్ మేనిఫెస్టోకి సంబంధం ఏంటి? ఉంటే ఖర్గే ఫోటో ఉండాలి, అధ్యక్షుడు కాబట్టి. అసలు కాంగ్రెస్లో ఈ క్రియాశీలక బాధ్యతలు ఏవీ పాటించినటువంటి ఒక వ్యక్తి సరే ప్రధానమంత్రి అభ్యర్థి కానే కాదు. ఏమైనా అధికారికమైనటువంటి హోదా ఉందా ఆ పార్టీలో ఆయనకి? లేనే లేదు, కేవలం వారసుడు అంతే. అంతేకాకుండా ఆయన ఏమన్నాడంటే, ప్రతిపక్షానికి మూడు ఛాన్సులు మిస్. మోదీ ప్రభుత్వం అనేక సార్లు ఆత్మరక్షణలో పడింది. ఆ సందర్భాలను ప్రతిపక్షాలు అనుకూలంగా మలుచుకోలేకపోయాయి, ప్రయోజనం పొందలేకపోయాయి. వాస్తవానికి ప్రతిపక్షాలు ఆయుధాలను కింద పడేశాయి. తిరిగి మేల్కొనే సమయానికి చాలా ఆలస్యమైంది. ముఖ్యంగా ప్రధానమంత్రి అభ్యర్థిని ప్రకటించడంలో విపక్ష కూటమి విఫలమైంది. దానికి తోడు బీజేపీకి వ్యతిరేకంగా బలమైన ఎజెండా కూడా వారి వద్ద లేదు. గతేడాది జూన్లో ఇండి కూటమి ఏర్పాటైనప్పటికీ బృందంగా పనిచేయడంలో విఫలమయ్యారు అని ప్రశాంత్ కిషోర్ అభిప్రాయపడ్డారు. బీజేపీని ఓడించడమే లక్ష్యమని చెప్పినప్పటికీ నవంబర్లో జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఉమ్మడి కార్యాచరణలో ఇండి కూటమి దారుణంగా విఫలమైంది. మధ్యప్రదేశ్లో ఆరు సీట్ల విషయంలో అఖిలేష్ యాదవ్తో కాంగ్రెస్ వ్యవహారం బెడిసికొట్టింది. దాంతో బీజేపీ చేతిలో కాంగ్రెస్ ఓటమి పాలైంది. ఆ తర్వాత మమతా, అఖిలేష్ ఇద్దరు కూడా కాంగ్రెస్ వైఖరిని విమర్శించారు అని పీకే గుర్తు చేశారు. రెండు వేల పదిహేను పదహారులో కాష కాషాయ పార్టీ వివిధ రాష్ట్రాల ఎన్నికల్లో ఓడింది. ఆ సమయంలో విపక్షాలు బలం పుంజుకునే అవకాశాన్ని చేజార్చుకున్నాయి. నోట్ల రద్దు తర్వాత రెండు వేల పదిహేడులో ఉత్తరప్రదేశ్లో బీజేపీ అతిపెద్ద విజయం సాధించింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పాలిస్తున్న గుజరాత్పై దాదాపుగా పట్టు కోల్పోయింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ తప్పు చేసింది. కేవలం యాభై రెండు సీట్లు మాత్రమే సాధించగలిగింది. కోవిడ్ తర్వాత ప్రధాని ఇమేజ్ తగ్గింది. బెంగాల్ ఎన్నికల్లో బీజేపీ పేలవ ప్రదర్శన చేసింది. ఈ మూడు సందర్భాలను వివ విపక్షం అందిపుచ్చుకోలేకపోయిందని ప్రశాంత్ కిషోర్ గుర్తు చేశాడు మొత్తానికి. అయితే ఇక్కడ ప్రశాంత్ కిషోర్ అన్నంతగా ఈ ప్రశాంత్ కిషోరే పెద్ద మేధావి అన్నట్టుగా ఫీల్. కాంగ్రెస్ పార్టీ చాలా తెలివైంది, తెలివి తక్కువదని అనడానికి ఇక్కడ చాలా రాంగ్ వర్డ్ అది. చాలా చాలా తెలివిగా మైనారిటీ ఓట్లను పోలరైజ్ చేయటంలో సఫలీకృతమైంది అది. ఈరోజు పెరుగుతున్న తగ్గుతున్న ఓటింగ్ శాతం కూడా గమనిస్తే సెక్యులర్ హిందువుల్లో ఉన్నటువంటి బద్ధకం అండ్ సోకాల్డ్ హిందువుల్లో ఉన్నటువంటి బద్ధకం, హిందూ పోలరైజేషన్ జరగదు అనే నమ్మకం వెరసి హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడుతూ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా, I mean హిందువుల రిజర్వేషన్లు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వెనుకబడిన వర్గాలకు సంబంధించిన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా మాట్లాడి మతపతి మత ప్రాతిపదికన పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ అనే ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇస్తామని ఎంతో తెలివిగా కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తూ ఉంటే ప్రశాంత్ కిషోర్ వచ్చేసి కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, కాంగ్రెస్ ఆలోచనలు బాగలేవు. ఎందుకు బాగలేవు? ఈయనకి డబ్బులు ఇవ్వలే అంతే, పార్టీ ఈ మేధావిని పెట్టుకోలే. చాలా ప్రమాదకరంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో రాజకీయ క్రీడ ఆడుతోంది. రెండు ఇప్పుడు మనకి నాలుగో తారీఖున కొన్ని కొన్ని చోట్ల ఫలితాలు మనం ఊహించినవి వస్తాయి. కావాలంటే చూడండి, ఆ రోజు మొత్తం లైవ్లోనే ఉంటాం మనం, మనం మాట్లాడుకుందాం చాలా అంశాలు. ఆ రోజు చార్సో పార్ అనే విషయాన్ని పక్కన పెడితే మోదీ మళ్ళీ అధికారంలోకి వస్తారు. కానీ కొన్ని కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ ఆడినటువంటి మత రాజకీయాల వలన ఏ విధముగా ప్రభావం జరుగుద్ది, సంతుష్టీకరణ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో దాని ఇంపాక్ట్ ఏ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం మీద పడింది అనేది కూడా మనం మాట్లాడదాం. ఇప్పుడు కరెక్ట్ టైం కాదు అది. సో పీకే లాంటి వ్యక్తుల వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి కూడా ఓడిపోతాడు అండ్ అక్కడ టీడీపీ అధికారంలోకి వస్తుంది, ఇదంతా కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న వార్త. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని కూడా చాలా చోట్ల మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే లోకల్ లెవెల్లో, రూరల్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు ముసలి ముతక పెద్దోళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్నారంట. యువతంతా కూడా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా కూటమికి సపోర్టుగా మాట్లాడారు. ఎవరి పర్సంటేజ్ ఎంత ఉంది? మైనారిటీలు, ముఖ్యంగా ముస్లిం మైనారిటీ, ముస్లిం కమ్యూనిటీ మొత్తం జగన్కి గంపగుత్తగా వేశారు. ఇక క్రిస్టియానిటీ ఓట్లు షర్మిల ఎంత చీల్చినా ఎంత చీలుస్తుంది, అంత సీన్ లేదు, సున్నా పాయింట్ సున్నా సున్నా శాతం అంతే. సో జగన్ ఓటు బ్యాంకు చాలా బలంగా ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి ఇప్పుడు పీకే చేసిన వ్యాఖ్యలు దేని బేస్ మీద? సోషల్ మీడియా, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న వార్తలు. చెప్పలేం, జగన్ మళ్ళీ అధికారంలోకి రావచ్చు అంటే మన మన చేతిలో లేని విషయం అది. ఓట్లు గెలుపోవటంలకి వెయ్యి రెండు వేల ఓట్లే తేడా కదా. ఎంత అనుకున్నా కూడా జనసేన క్రియాశీలక పాత్ర ఎంత పోషించగలదు? జనసేన ఓటు పర్సంటేజ్ ఐదు నుంచి ఏడు శాతం ఓటు పర్సంటేజ్ చీలకుండా చేయగలదేమో బహుశా. మరి మిగతా మిగతా సమీకరణాలు ఇవన్నీ కూడా మనం ముందుగానే ఏదో ఊహించేసి కొన్ని కొన్ని చోట్ల మనకి నిర్ణయ రిజల్ట్ ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి అవకాశం ఉండదు. కన్ఫ్యూజ్డ్గా ఉన్నప్పుడు మూసుకుని ఉండాలి. ఆ టీడీపీ అండ్ వైసీపీ బ్యాచ్ కూడా సోషల్ మీడియాలో ఓ పేటరైపోతూ ఉన్నారు. జూన్ తొమ్మిదిన మా నాయకుడు అధికారంలో ప్రమాణ స్వీకారం చేస్తారు, లేదు మా నాయకుడు ఎందుకంత కూర్చొని రిలాక్స్ అవ్వచ్చుగా. ఆ మెయిన్ లీడర్స్ అందరూ లండన్ను అమెరికా అటు ఇటు తిరిగిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు వెకేషన్స్లో. ఇక్కడ ఉన్న కార్యకర్తలు ఇప్పటికీ కొట్టుకుని వస్తూ ఉన్నారు.